ఎమ్మిగనూరు మండల ఎంపీడీఓ కార్యాలయంలో మండలంలోని వివిధ శాఖ అధికారులతో రివ్యూ నిర్వహించారు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి. మండలంలోని వివిధ గ్రామాలలో గల ప్రజలకు డ్రైనేజీ, కాలువలు, రోడ్లు, శానిటేషన్ తదితర సమస్యలు ఏవీ లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు.
చెప్పారు, జల్ జీవన్ మిషన్ కింద మనం జరిగాయని చెప్పి. నాకున్నటువంటి అవగాహనతో కనీసం ఒక చుక్క నీళ్లు సక్రమంగా ఎక్కడ లేవు ఊర్లలో. ఎంత ఎన్పిసిడి మనకు కావాలా? మనం టోటల్గా ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి? ఎగ్జాంపుల్ మీరు గుడేకల్ తీసుకోండి, మీరు పూర్తయిందని చెప్పారు. రాళ్ళదొడ్డి పూర్తయిందని చెప్పారు. మీరు జల్ జీవన్ మిషన్ జరిగినటువంటి పూర్తయినటువంటి దానిని కంప్లీట్ అయిందని చెప్పారు. ఏం చేశారు దాంట్లో? అసలు జల్ జీవన్ మిషన్లో మీకు ఇచ్చినటువంటి దాని ప్రాజెక్టు ఆ ఫండ్ ఉంటుంది మీకు ఆ పంచాయతీ, దాంట్లో ఏం చేశారు? రాళ్ళదొడ్డి తీయండి ఎగ్జాంపుల్.
గ్రామాలలో ప్రజలకు పరిశుద్ధమైన త్రాగునీరు అందించి వారి ఆరోగ్యాన్ని కాపాడేందుకు కృషి చేయాలన్నారు. ఆయా శాఖల అధికారులు అనునిత్యం గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారి సమస్యలను ఎక్కడికక్కడే పరిష్కరించాలని ఆయన అధికారులను కోరారు.
ముందు కూడా పోయాము. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మీకు వాటర్ అయితే లేదు, మీరు బోర్ వేసి బోర్ నీళ్ళు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడానికి జల్ జీవన్ మిషన్ పెట్టింది. ఫిల్టర్ యూనిట్ ఉండదు దాంట్లో, మరి తాగడానికి నీళ్లు.